ఓం శాంతి. ఈరోజు మురళి 8/5/2024. మధురమైన పిల్లలారా, విశ్వంలోని ఆత్మలందరూ ఎంతో అజ్ఞానులుగా మరియు దుఃఖితులుగా ఉన్నారు. మీరు వారికి ఉపకారం చేయండి. బాబా పరిచయాన్ని ఇచ్చి సంతోషంలోకి తీసుకురండి. వారి కళ్ళు తెరిపించండి. బాబా ఏమంటున్నారు? బాబా యొక్క జ్ఞానదానం ఇచ్చే సేవ చేయండి అని బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలారా, విశ్వంలోని ఆత్మలందరూ ఎంతో అజ్ఞానిగా ఉన్నారు, దుఃఖితులుగా ఉన్నారు. అజ్ఞానం కారణంగానే దుఃఖం ఉంది. మీరు వారికి ఉపకారం చేయండి, జ్ఞానాన్నిచ్చి ఉపకారం చేయండి. బాబా పరిచయాన్నిచ్చి సంతోషం లేకి తీసుకురండి. దుఃఖహర్త సుఖకర్త కదా బాబా. బాబా పరిచయాన్ని ఇస్తే సుఖంలోకి వస్తారు. వారి కళ్ళు తెరిపించండి, మూడవ కన్నుని తెరిపించండి. ప్రశ్న: ఏ సెంటర్ వృద్ధికైనా ఆధారమేమి? జవాబు: నిస్వార్థమైన స్వచ్ఛ హృదయంతో చేసే సేవ. మనం అభివృద్ధి కావాలా అంటే బాబా ఏమంటున్నారు? నిస్వార్థమైన స్వచ్ఛమైన హృదయంతో చేసే సేవ ద్వారానే ఆయా సేవా కేంద్రాలు వృద్ధి అవుతాయి. మీకు సేవ చేసే అభిరుచి సదా ఉండాలి. అప్పుడు హుండీ నిండుతూ ఉంటుంది. ఎక్కడైతే సేవ జరుగుతుందో అక్కడ ఏర్పాట్లను చేస్తూ ఉండండి. ఎవరిని అడగకూడదు. అడగడం కన్నా చనిపోవడం మంచిది. అంతా దానంతట అదే వస్తుంది. మీరు బయటి వారి వలె చందాలు వసూలు చెయ్యకూడదు. అడగడం ద్వారా సెంటర్లో శక్తి నిండదు. కావున ఏమీ అడగకుండానే సెంటర్ని ఏర్పాటు చెయ్యండి. సో బాబా అంటున్నారు, నిస్వార్థంగమైన హృదయంతో సేవ చేస్తే ఆటోమేటిక్గా సేవ జరుగుతుంది, అదంతకదే సేవ జరుగుతుంది. కాబట్టి బాబా అంటున్నారు, విశేషంగా నిస్వార్థంగా సేవ చెయ్యండి మరియు ఏ విషయాలని ఎవరిని అడిగేందుకు పోకండి అని బాబా తెలియచేస్తున్నారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఇక్కడ కూర్చున్నారు. ఏ విధంగా మొదట్లో మనం పైనుండి ఇక్కడికి వస్తామో ఆ జ్ఞానం బుద్ధిలో ఉంది. మనం పరంధామం నుంచి ఎలా ఈ సృష్టిలోకి వచ్చామో ఈ జ్ఞానం మన బుద్ధిలో ఉంది. విష్ణు అవతరణ నాటకం ఒకటి చూపిస్తారు. అందులో విమానంపై కూర్చొని అతడి కిందికి వస్తారు. అవతారాలు మొదలైన వాటివి ఏవైతే చూపిస్తారో అవన్నీ అసత్యమైనవని మీకు ఇప్పుడు తెలుసు.
ఆత్మలైన మనం నిజానికి ఎక్కడ నివాసులమో, పైనుండి ఇక్కడికి ఏ విధంగా వస్తామో, 84 జన్మల పాత్రను అభినయించి పతితులుగా ఎలా అవుతామో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి పవిత్రంగా తయారు చేస్తున్నారు. 84 జన్మలను మనం ఏ విధంగా తీసుకుంటామనేది విద్యార్థులైన మీ బుద్ధిలో తప్పకుండా ఉండాలి. కల్పం యొక్క ఆయుష్ని ఎక్కువ సమయం చేసిన కారణంగా ఇంత సహజమైన విషయాన్ని కూడా మనుషులు అర్థం చేసుకోలేరు. బాబా అంటున్నారు, దీన్నే మూఢనమ్మకము, అంధవిశ్వాసము అంటారు. ఇతర ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా స్థాపన జరుగుతుందో మీ బుద్ధిలో ఉంది. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అనేక ధర్మస్థులు పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు ఇక చివరికి వచ్చి చేరుకున్నామని మీకు తెలుసు. చివరిలేకి వచ్చి చేరుకున్నామని ఇప్పుడు తెలుసు. ఇప్పుడు మళ్ళీ వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ జ్ఞానం పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ప్రపంచంలో ఇంకెవ్వరికీ ఈ జ్ఞానం గురించి తెలీదు. 5000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేదని కూడా అంటారు, కానీ అది ఏమిటో ఎవ్వరికీ తెలీదు. తప్పకుండా ఆది సనాతన దేవీ దేవత రాజ్యం ఉండేది, కానీ బాబా అంటున్నారు అది ఏమాత్రమూ ఈ ప్రపంచంలో వాళ్లకు దేవతల రాజ్యం ఉండేదనేదే తెలీదు. మనకు కూడా ఇంతకుముందు ఏమీ తెలిసేది కాదు. ఇతర ధర్మాల వాళ్ళకి ఈ విధంగా తమ ధర్మస్థాపకుల గురించి తెలియకుండా ఉండదు. ఇప్పుడు క్రిస్టియన్స్కి యేసుక్రీస్తు ఎప్పుడొచ్చినారు, ఎట్లా ధర్మస్థాపన చేసినారు అనేదంతా తెలుస్తుంది, కానీ మనకు తెలీదు. కేవలం హిందూ ధర్మం అని చెప్పేసినారు. దేవీ దేవతా ధర్మానికి బదులుగా హిందూ ధర్మం అని చెప్పేసినారు. ఎందుకంటే దైవీ గుణాలు లేని కారణంగా స్వయంని దేవతలుగా పిలుచుకోలేరు కదా. మీరిప్పుడు తెలుసుకొని జ్ఞానస్వరూపులుగా అయ్యారు. మిగిలిన ప్రపంచం అంతటికీ ఏమీ తెలియదు. మనమెంత వివేకవంతులుగా అయ్యాం, మళ్ళీ ఇప్పుడు తెలివి తక్కువ వారిగా, ఏమీ తెలియని వారిగా అయిపోయాం. మనుష్యులై ఉండి లేదా నటులై ఉండి మనకే ఈ విషయాలు ఇంతకుముందు తెలియవు. జ్ఞాన ప్రభావం ఎలా ఉందో చూడండి. ఈ విషయాలు మీకే తెలుసు. కావున పిల్లలు లోలోపల ఎంతగా పులకరించిపోవాలి. జ్ఞానం అనేది మనలో ఉంటే ఆ ఖుషి, ఆనందం అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైతే ధారణ జరుగుతుందో అప్పుడే లోపల సంతోషం కలుగుతుంది. మనం మొదట్లో ఏ విధంగా వచ్చామో పరంధామం నుండి సత్యుగంలో, మళ్ళీ ఏ విధంగా శూద్రులుగా అయిపోయామో, శూద్రుల నుంచి బ్రాహ్మణులుగా బదిలీ అయ్యామో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు సుదర్శన చక్రాన్ని.
లోపల ఈ జ్ఞాన నాట్యం జరుగుతూ ఉండాలి. బాబా మనకి ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ జ్ఞానం ద్వారా మనం మన వారసత్వాన్ని పొందుతున్నాం. ఈ రాజయోగం ద్వారా నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను అని కూడా రాయబడి ఉంది. అందుకే భగవద్గీతలో రాస్తున్నారు కదా, రాజవిద్య రాజగుహ్య యోగ అనగా పరమాత్మ వచ్చి మనకు జ్ఞానం తెలిపించిన దానికి గుర్తుగానే అక్కడ రాజయోగాన్ని నేర్పించినారు అనే దానికి గుర్తుగా అక్కడ చూపిస్తారు. ఈ రాజయోగం ద్వారా నేను మిమ్మల్ని రాజాది రాజులుగా చేస్తాను. కానీ ఏమీ అర్థమయ్యేది కాదు. ఎప్పుడొస్తారు, ఎలా రాజయోగం నేర్పిస్తారు, మనల్ని ఎట్లా పరివర్తన చేస్తారు, ఏమీ తెలియదు. ఇప్పుడు బుద్ధిలేకి మొత్తం రహస్యమంతా వచ్చేసింది. మనం శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాం. ఈ మంత్రం కూడా బుద్ధిలో ఉంది. మనమే బ్రాహ్మణులుగా, మళ్ళీ మనమే దేవతలుగా అవుతాం. మనమే కింది దిగుతూ దిగుతూ ఇప్పుడు కిందికి వచ్చేసాం. ఎంతగా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అంత పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తిరుగుతూ తిరుగుతూ కిందికి చేరుకున్నాం. ఈ జ్ఞానం బుద్ధిలో ఉన్న కారణంగా సంతోషం కూడా ఉండాలి. ఇప్పుడు పైకెక్కే కళల్లోకి వెళ్తున్నామని సంతోషంలో ఉండాలి. ఇతరులకు కూడా ఈ జ్ఞానం ఎలా లభించగలదు అనే చింతన జరుగుతూ ఉండాలి. ఎట్లా చెప్పాలా, ఏం చేస్తే చెప్పచ్చు అనే చింతన జరుగుతూ ఉండాలి. అందరికీ బాబా పరిచయాన్ని ఎలా ఇవ్వాలి? బ్రాహ్మణులైన మీరు ఎంత ఉపకారం చేస్తారు, బాబా కూడా ఉపకారం చేస్తారు కదా. ఎవరైతే పూర్తిగా ఏమీ తెలియని వారుగా ఉన్నారో వారిని సదా సుఖవంతులుగా తయారు చేయాలి. కళ్ళు తెరిపించాలి, సంతోషం కలుగుతుంది కదా. ఎవరికైతే సేవ అభిరుచి ఉంటుందో వారికి ఇది లోపల ఆలోచనలు జరుగుతూ ఉండాలి. ఎంతో సంతోషం ఉండాలి. ఆత్మలమైన మనం ఎక్కడ ఉండేవాళ్ళము, మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఎలా కిందికి వస్తాము, ఎంత ఉన్నతంగా తయారవుతాము, మళ్ళీ కిందికి ఎలా దిగుతూ వస్తాము, రావణ రాజ్యం ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఇవన్నీ మీ బుద్ధిలేకొస్తాయి. మనం ఎక్కే కళ నుంచి దిగే కళలేక ఎలా వచ్చినాము, మళ్ళీ ఇప్పుడు మనం ఎక్కే కళలేకి ఎలా వెళ్ళాలి, ఇది బాబా అంటున్నారు. మీకు మాత్రమే తెలుసు. భక్తి మరియు జ్ఞానానికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. భక్తిని మొదటి నుంచి ఎవరు చేస్తారు? మొట్టమొదట మేమే వచ్చాం, కావున ఎంతో సుఖాన్ని చూస్తాం. సత్యుగంలో మనమే వస్తాం కాబట్టి అనంతమైన సుఖాన్ని అనుభవం చేస్తాం. మళ్ళీ మేమే భక్తిని చేయడం మొదలుపెట్టాం. కింది దిగినప్పుడు ఎప్పుడైతే వామ మార్గం లేకొస్తామో, దేహభ్రాంతి లేకొస్తామో, అప్పుడు విషయ వికారాలు, శైతాన్ ప్రవేశం చేయడం జరుగుతుంది. డెవిల్ లేదా కోరిక ప్రవేశం చేయడం జరుగుతుంది. సో పూజ్యులు మరియు పూజారీల్లో ఎంతగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఇప్పుడు మీ వద్ద ఎంత జ్ఞానం ఉంది, మరి సంతోషం కలగాలి కదా. మనం ఏ విధంగా 84 జన్మలు తీసుకున్నాము? 84 జన్మలు ఎక్కడా? 84 లక్షల జన్మలు ఎక్కడా? బాబా వచ్చి 84 జన్మల కథ చెప్తా ఉంటేనే గుర్తుండదు, ఇంకా 84 లక్షల జన్మల గురించి చెప్తే ఏమర్థమవుతుంది? ఇంత చిన్న విషయం కూడా ఎవరి ధ్యాసలేకి రాదు. లక్షల సంవత్సరాలతో పోల్చి చూస్తే బాబా అంటారు, ఇది 84 జన్మలు అనేది 1-2 రోజులతో సమానమైపోతుంది. మంచి మంచి పిల్లల బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. కావుననే వారిని స్వదర్శన చక్రధారులు అంటారు. సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు. స్వర్గానికి ఎంత మహిమ ఉంది! అక్కడ కేవలం భారతదేశమే ఉండేది. ఏదైతే ఉండేదో అది మళ్ళీ తయారవ్వాల్సిందే. బయట నుంచి ఏమీ కనిపించదు, సాక్షాత్కారాలు జరుగుతాయి. ఈ పాత ప్రపంచం ఇప్పుడు అంతమవ్వనున్నది. మళ్ళీ మనం నంబర్ వారుగా కొత్త ప్రపంచంలోకి వస్తామని మీకు తెలుసు. ఆత్మలు పాత్రను అభినయించేందుకు ఎలా వస్తాయో కూడా మీరు అర్థం చేసుకున్నారు. నాటకంలో చూపించినట్లుగా ఆత్మలు పైనుండి అవతరించవు. బాబా అంటారు, అనేక మనం ఒక్కొక్క ఒక్కొక్క ఆత్మ పైనుంచి రావడం జరగదు. కొంతమంది ఆత్మలు వస్తారు, మళ్ళీ పునరపి జననం పునరపి మరణం లేకొస్తారు, మళ్ళీ ఇంకా వృద్ధి పైనుంచి పరంధామం నుంచి వస్తూ ఉంటారు, వృద్ధి అయితేనే ఉంటుంది. సో బాబా అదే అంటున్నారు. సో బాబా అంటున్నారు, అభినయించేది ఎలా వస్తాయో కూడా మీరు అర్థం చేసుకున్నారు. నాటకంలో చూపించినట్లుగా ఆత్మలు పైనుండి అవతరించవు. ఆత్మలని కళ్ళ ద్వారా ఎవరు చూడలేరు. ఆత్మ ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా చిన్నని శరీరంలోకి ప్రవేశిస్తుందో అది చాలా అద్భుతమైన ఆట. ఇది ఈశ్వరీయ చదువు. ఇందులో రాత్రింబవళ్ళు చింతన జరగాలి. మనం ఒక్కసారి అర్థం చేసుకుంటాం, అనగా దాన్ని చూసేస్తాం. ఆ తర్వాత ఇక వర్ణన చేస్తాం. ఇంతకుముందు ఇంద్రజాలకులు ఎన్నో వస్తువులు తీసి చూపించేవారు. బాబాని కూడా ఇంద్రజాలకుడు అంటారు, వ్యాపారి అంటారు, రత్నాకరుడు అంటారు. జ్ఞానరత్నాల వ్యాపారం చేస్తారు. ఆత్మలోనే జ్ఞానమంతా నిలుస్తుంది. ఆత్మనే జ్ఞాన సాగరంగా ఉంటుంది. పరమాత్మ జ్ఞానసాగరుడు అని అంటారు. పరమాత్మలోని జ్ఞానాన్ని ఆత్మలైన మనకు బాబా ఇస్తారు. ఇంద్రజాలకుడు అంటే మనల్ని సాధారణమైన మానవుని నుంచి దేవమానవునిగా, గవ్వ నుండి వజ్ర సమానంగా చేసేటువంటి ఇంద్రజాలకులు. అందుకే బాబా అంటున్నారు, వ్యాపారస్తులు కూడా అంటే బాబా మన దగ్గర ఉన్న చెడుని తీసుకుంటారు, మనకు అనంతమైన జ్ఞానరత్నాలు ఇస్తారు. అందుకే బాబా వ్యాపారస్తుడు కూడా.
రత్నాకరుడు కూడా జ్ఞానసాగర్లు బాబా. వారు ఏ విధంగా ఇంద్రజాలకులు అనేది ఎవ్వరికీ తెలియదు. వచ్చి చూమంత్రం ఇచ్చి లేదా ఏదో ఒక వస్తువు ఇచ్చేస్తే అది ఇంద్రజాలం కాదు కదా. మనుషుల్ని మార్చడం, దేవమానవులుగా చేయడమే నిజమైన ఇంద్రజాలం. ఇంతకు ముందు మీరు కూడా అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు బాబా వచ్చి దేవతలుగా తయారు చేస్తున్నారు. మరి లోపల ఎంతటి సంతోషం ఉండాలి. ఒక్క తండ్రియే జ్ఞానసాగర్లు, వారు మనల్ని చదివిస్తారు కూడా. ఈ తేడా గురించి పిల్లలైన మీకే తెలుసు. రాత్రింబవళ్ళు ఈ స్మరణ జరుగుతూ ఉండాలి. ఈ అనంతమైన నాటకం యొక్క జ్ఞానాన్ని ఒక్క బాబానే వినిపించగలరు. దీన్ని ఇంకెవ్వరూ వినిపించలేరు. బాబా ఏమీ చూడలేరు కదా. అయినా కానీ వీరిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. శివబాబా అయితే ఏమీ చూడలేదు, కానీ బాబా బిందువులో మొత్తం జ్ఞానమంతా సింధు సాగరం ఉంది. నేను సత్యత్రేతాయుగాల్లో అయితే రాను, శివబాబా అయితే రారు, కానీ మొత్తం జ్ఞానమంతటినీ వినిపిస్తానని బాబా అంటారు. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ఎవరైతే ఎప్పుడూ ఆ పాత్రని చూడలేదో వారు ఎలా తెలియచేయగలరు? నేనేమీ చూడను, అలాగే నేను సత్య త్రేతాయుగాల్లేని లోకి రాను, కానీ నాలో జ్ఞానం ఎంత చక్కగా ఉందంటే నేను ఒక్కసారి వచ్చి మీకంతా జ్ఞానాన్ని వినిపిస్తాను. మీరు పాత్రను అభినయించారు, కానీ మీకేమీ తెలియదు. ఎవరైతే పాత్రను అభినయించలేదో వారన్నీ వినిపిస్తారు. ఇది అద్భుతం కదా. ఆశ్చర్యం చూడండి. పాత్రను అభినయించే వాళ్లకు నాటకం గురించి తెలీదు, పాత్రను అభినయించని తండ్రికి నాటకం గురించి పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఆయన డైరెక్టర్ కదా, ప్రొడ్యూసర్, డైరెక్టర్, రచయిత. బాబాలో ఎంత జ్ఞానం నిండి ఉంది. నేను మీకు అనుభవాన్ని వినిపించేందుకు సత్యత్రేతాయుగాల్లోకి రాను కదా అని బాబా అంటారు. డ్రామానుసారంగా ఏమీ చూడకుండా అనుభవాన్ని వినిపించి మొత్తం జ్ఞానమంతటినీ ఇస్తాను. ఇది ఎంత అద్భుతం. నేను పాత్రను అభినయించేందుకు రానే రాను, మరియు మీకు మొత్తం పాత్రనంతటినీ అర్థం చేయిస్తాను. కావుననే నన్ను జ్ఞానసాగర్లు అంటారు. ఇప్పుడు మధురాతి మధురమైన పిల్లలు తమ ఉన్నతిని చేసుకోవాలి. సదా ఆలోచన ఉన్నతి కోసం జరుగుతూ ఉండాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇది ఒక ఆట. మీరు మళ్ళీ ఇదే విధమైన ఆటని ఆడుతారు, దేవీ దేవతలుగా అవుతారు. మళ్ళీ అంతిమంలో చక్రమును చుట్టి వచ్చి మనుష్యులుగా అవుతారు. బాబాలో ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది అని ఆశ్చర్యపోవాలి కదా. వారికి గురువు కూడా ఎవరు లేరు. డ్రామానుసారంగా ముందే వారిలో మొత్తం జ్ఞానం, మొత్తం పాత్రను అభినయించాలని రచింపబడి ఉంది. దీన్ని ప్రకృతి సిద్ధమైన ఆట అంటారు. ప్రతి విషయము అద్భుతమైనదే. కావున బాబా కూర్చొని కొత్త కొత్త విషయాలను అర్థం చేయిస్తారు. ఇటువంటి తండ్రిని మరి ఎంతగా స్మృతి చేయాలి? 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. ఈ రహస్యాన్ని కూడా బాబానే అర్థం చేయించారు. విరాట్ రూప చిత్రం ఎంత బాగుంది. ఏ లక్ష్మీనారాయణులు లేదా విష్ణు చిత్రాన్ని తయారు చేస్తారో వారే తాము ఏ విధంగా 84 జన్మల్లేకొస్తారో చూపిస్తారు. మనమే దేవతలుగా, మనమే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాం. ఇది స్మరించడంలో ఏమైనా కష్టముందా? బాబా జ్ఞానసాగర్లు. వారు ఎవరి నుండి చదవలేదు, అలాగే శాస్త్రాలు మొదలైనవి కూడా చదవలేదు. ఏమీ చదవకుండా, ఏ గురువుల వద్దకు వెళ్లకుండా మొత్తం జ్ఞానమంతటినీ కూర్చొని వినిపిస్తారు. వండర్ఫుల్ కదా బాబా. ఎప్పటి నుంచి చూడండి, మొత్తం మురళి అంతా నేను జ్ఞానసాగరుణ్ణి, నేనొచ్చి జ్ఞానం వినిపిస్తాను, కానీ నేను పాత్రనేమీ అభినయించను, మీలాగా జనమరణ చక్రాల్లోకి రాను అని బాబా నేను ఎవరితోనూ చదువుకోలేదు కానీ అన్నీ చెప్పగలను. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు. భగవంతుని యొక్క అస్తిత్వాన్ని చెప్తున్నారు. నేనెవరు, నేనేం చెప్తాను అని. సో బాబా అంటున్నారు, మరి తండ్రిని, ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? కొత్త కొత్త విషయాలను బాబా కూర్చొని రోజు అర్థం చేయిస్తారు. 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. ఈ రహస్యాన్ని కూడా బాబానే అర్థం చేయించారు. విరాట్ రూప చిత్రం ఎంత బాగుంది. విరాట్ రూపం విష్ణువు యొక్క సహస్ర బాహుల యొక్క రూపం యొక్క చిత్రం ఎంత బాగుంది అంటున్నారు బాబా. ఏ లక్ష్మీనారాయణులు లేదా విష్ణువు చిత్రాన్ని తయారు చేస్తారో వారే తాము ఏ విధంగా 84 జన్మల్లేకొస్తారో చూపిస్తారు. మనమే దేవతలుగా, మళ్ళీ మనమే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాం. ఇది స్మరించడంలో ఏమైనా కష్టముందా? బాబా జ్ఞానసాగర్లు. వారు ఎవరి నుండి చదవలేదు, అలాగే శాస్త్రాలు మొదలైనవి కూడా చదవలేదు. ఏమీ చదవకుండా, ఏ గురువుల వద్దకు వెళ్లకుండా మొత్తం జ్ఞానమంతటినీ కూర్చొని వినిపిస్తారు. ఈ విధంగా ఎప్పుడూ చూడలేదు కదా. బాబా ఎంత మధురమైన వారు. భక్తి మార్గంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మధురమైన వారిగా భావిస్తారు. దేవీ దేవతల్ని ఎవరు దొరికితే వారిని పూజించడం మొదలు పెడతారు. బాబా కూర్చొని అన్ని రహస్యాలను అర్థం చేయిస్తున్నారు. ఆత్మనే ఆనంద స్వరూపం. మళ్ళీ ఆత్మనే దుఃఖంగా అశుద్ధంగా అయిపోతుంది. భక్తి మార్గంలో మీకేమీ తెలిసేది కాదు. నన్నెంతగా మహిమ చేస్తారు కానీ ఏమీ తెలీదు. ఇది కూడా ఎంత అద్భుతమైన ఆట. ఈ ఆటనంతటినీ బాబా అర్థం చేయిస్తారు. మెట్ల చిత్రం మొదలైనవి ఇన్ని చిత్రాలను ఎప్పుడూ చూడలేదు కూడా. ఇప్పుడు చూస్తున్నారు మరియు వింటున్నారు. కాబట్టి ఈ జ్ఞానం యథార్థ రీతిగా ఉంది అంటారు. కానీ కామం మహాశత్రువు, దానిపైన విజయం పొందాలి అని విని చల్లబడిపోతారు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు, అయినా కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఇందులో ఎంత శ్రమించాల్సి ఉంటుంది. కల్పపూర్వం ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే అర్థం చేసుకుంటారు. దైవీ పరివారం వారు ఎంతమంది అయితే తయారవ్వాల్సి ఉంటుందో వారికే ఇవి ధారణ అవుతాయి. మనం శ్రీమతం పైన రాజధానిని స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. ఇతరులని కూడా మీ సమానంగా తయారు చేయండి అని బాబా ఆజ్ఞనిస్తున్నారు. బాబా ఈ జ్ఞానమంతటినీ వినిపిస్తున్నారు, మీరు కూడా వింటున్నారు. కావున తప్పకుండా ఈ శివబాబా రథము కూడా వినిపించగలరు. మనం ఎట్లా వినిపిస్తున్నామో, మనం ఎట్లా వింటున్నామో అట్లా బాబా రథమైన బ్రహ్మ బాబా వాళ్ళు కూడా వినిపించగలరు. కానీ శివబాబానే స్మృతి చేస్తూ ఉండండి. వీరు స్వయాన్ని గుప్తం చేసుకుంటారు. బ్రహ్మబాబా ఇతడి మహిమను కూడా చెయ్యకూడదు. సర్వుల సద్గతి దాత ఒక్క శివబాబానే. మాయ సంకెళ్ల నుంచి విడిపించే వాళ్ళు కూడా బాబానే. అందుకే ముక్తి ప్రదాత అని కూడా అంటారు కదా. బాబా ఏ విధంగా అర్థం చేయిస్తారో పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. రావణుడు ఎవరు అనేది కూడా మనుషులకు తెలియనే తెలీదు. ప్రతి సంవత్సరం కాల్చుతూ ఉంటారు రావణాసురుణ్ణి. కానీ రావణుడు కాలనే లేదు. శత్రువు యొక్క దిష్టి బొమ్మను తయారు చేయడం జరుగుతుంది కదా. రావణుడు భారతదేశానికి శత్రువని, ఇతడు భారతదేశంని ఎంతో దుఃఖిగా నిరుపేదగా చేసేశాడని ఇప్పుడు మీకు తెలుసు. అందరూ పంచవికారాల రూపీ రావణ్ణి పిడికెడులో చిక్కుకొని పోయినారు, హస్తాలలో చిక్కుకొని పోయినారు. రావణ్ణి యొక్క కబంధ హస్తంలో చిక్కుకొని పోయినారు. రావణుడు అంటేనే పంచవికారాలు. ఇతరులను రావణ్ నుండి ఎలా విడిపించాలి? పిల్లలకు లోపల చింతన కలుగుతూ ఉండాలి. సేవ జరిగే అవకాశం ఉంటే ఏర్పాట్లు చేయాలి. సత్యమైన హృదయంతో నిస్వార్థ భావనతో సేవ చేయాలి. సేవ చేసే మంచి అవకాశం ఉంటే అందులో అడగాల్సిన అవసరం కూడా ఉండదు. సేవ చేస్తూ ఉండండి అని బాబా చెప్పేశారు కదా. కానీ మీరు ఎవరి నుండి ఏమీ అడగకూడదు. అడుక్కోవడం కన్నా మరణించడం మంచిది. దానంతట అదే మీ వద్దకు వస్తుంది. అలా అడగడం ద్వారా సెంటర్లో అంత శక్తి నిండదు. ఏమి అడగకుండానే మీరు సెంటర్ని నడపండి, అంతా దానంతట అదే వస్తూ ఉంటుంది. అందులో శక్తి ఉంటుంది. ఏ విధంగా బయటి వారు చందాలు పోగు చేస్తారో అలా మీరు చెయ్యకూడదు. మనుష్యులను ఎప్పుడూ భగవంతుడని అనరు. జ్ఞానము బీజం వంటిది. బీజరూపుడైన తండ్రి కూర్చొని మీకు జ్ఞానాన్ని ఇస్తారు. బీజమే జ్ఞానస్వరూపం కదా. ఆ జడ బీజమైతే వర్ణన చేయలేదు, మీరు వర్ణన చేస్తారు. మీరు అన్ని విషయాలను అర్థం చేసుకోగలరు. ఈ అనంతమైన వృక్షము గురించి ఎవ్వరూ అర్థం చేసుకోరు. అనన్యులైన పిల్లలు మీకు నంబర్వార్ పురుషార్థానుసారంగానే తెలుసు. మాయ కూడా శక్తివంతమైనది. బాబా అర్థం చేయిస్తున్నారు. పిల్లలారా, కొంత సహించాల్సి వస్తుంది కూడా. బాబా అన్ని రకాలుగా అర్థం చేయిస్తారు. కొన్ని కొన్ని విషయాలలో మాయ రకరకాలుగా వచ్చినప్పుడు సహించాల్సి పడుతుంది కూడా. ఎంత కఠినమైన వికారాలున్నాయి. మంచి మంచి సేవ చేసే వారికి కూడా నడుస్తూ నడుస్తూ ఈ విధంగా మాయ దెబ్బ తగులుతుంది. మేమైతే పడిపోయామే అని అంటారు. మెట్లను బాబా అంటారు, మెట్లను పైకి ఎక్కుతూ ఎక్కుతూ కింద పడిపోతారు. అప్పుడు చేసుకున్న సంపాదనంతా సమాప్తమైపోతుంది. శిక్ష అయితే తప్పకుండా లభించాలి కదా. బాబాతో ప్రతిజ్ఞ చేస్తారు, రక్తంతో కూడా రాసిస్తారు, అయినా కానీ మాయమైపోతారు. బాబా పక్కా చేసేందుకు చూస్తారు కూడా. అనేక ఉపాయాలు చేస్తున్నా కూడా మళ్ళీ ప్రపంచం వైపుకి వెళ్ళిపోతారు. ఎంత సహజంగా బాబా అర్థం చేయిస్తారు. పాత్రదారులు తమ పాత్రనే స్మరిస్తూ ఉండాలి. తో బాబా అంటారు, తమ పాత్రను ఎవరైనా మర్చిపోగలరా? బాబా ప్రతిరోజు రకరకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు కూడా ఎంతో మందికి అర్థం చేయిస్తారు. అయినా కానీ మేం బాబాకు సమ్ముఖంగా వెళ్ళాలి అంటారు. తండ్రిది అద్భుతం కదా. వారు రోజూ మురళిని వినిపిస్తారు. తాను నిరాకారుడు, వారికి నామ రూప దేశ కాలాలు లేవు కదా. ఆయన నిరాకారుడు, లేవు కదా అని అంటారు. మరి మురళిని ఎలా వినిపిస్తారో అని ఆశ్చర్యపోతారు. నామముంది, రూపముంది, దేశముంది, కాలముంది, కానీ తెలియదు వాళ్ళకు. మళ్ళీ పక్కా అయి వస్తారు. అవన్నీ విని పక్కాగా అయి వస్తారు. ఇటువంటి తండ్రి ఎవరైతే వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారో వారిని కలుసుకోవాలని మనస్సు కలుగుతుంది. ఈ పరిచయంతో వచ్చి కలుసుకున్నట్లయితే తండ్రి నుండి జ్ఞానరత్నాలను ధారణ చేయగలుగుతారు, శ్రీమతమును పాలన చేయగలుగుతారు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते।
Thank you Baba. సారం: జ్ఞానమును జీవితంలో ధారణ చేసి సంతోషంలో పారవశ్యులుగా కావాలి, పరవశమైపోవాలి. అద్భుతమైన జ్ఞానము మరియు జ్ఞానదాతను స్మరిస్తూ జ్ఞాన నాట్యము చేయాలి. మీ పాత్రనే స్మరించాలి, ఇతరుల పాత్రని చూడకూడదు. మాయ చాలా శక్తివంతమైనది, కావున అప్రమత్తంగా ఉండాలి. మీ ఉన్నతిలోనే నిమగ్నమై ఉండాలి. సేవ చేయాలనే అభిరుచి ఉండాలి. వరదానం: మంచి పైన ప్రభావితమయ్యేందుకు బదులుగా దాన్ని స్వయంలో ధారణ చేసే పరమాత్మ స్నేహిగా కండి. ఎవరిలోనైనా మంచి చూస్తే వాళ్ళ మంచికి ప్రభావితమైపోకూడదు. బాబా ఏమంటున్నారు? మంచి పైన ప్రభావితం కావద్దండి, వాళ్ళల్లో ఉండే మంచిని మీరు ధారణ చేయండి. అలాంటి పరమాత్మ స్నేహిగా కండి. వివరణ: ఒకవేళ పరమాత్మ స్నేహిగా కావాలంటే దేహాభిమానం యొక్క అడ్డంకులను పరిశీలించుకోండి. ఎక్కడెక్కడ దేహాభిమానం నాకు ఆటంకం వేస్తుంది అని పరిశీలించుకోండి. వీరు చాలా బాగున్నారు కావున కాస్త దయ వస్తుంది అని చాలామంది పిల్లలు అంటారు. కొందరికి కొందరి శరీరాలపైన ఆకర్షణ కలిగితే, కొందరికి కొందరి గుణాలపైన ఆకర్షణ కలిగితే, కొందరికి కొందరి విశేషతలపైన ఆకర్షణ కలుగుతుంది. కానీ ఆ విశేషతలని గుణాలను ఇచ్చిన వారెవరు? బాబానే కదా. ఎవరైనా మంచివారిగా ఉన్నట్లయితే వారిలోని మంచిని ధారణ చెయ్యండి, అంతేకాని వారి మంచికి ప్రభావితమైపోవద్దండి. అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా కాండి, న్యారా ప్యారాగా ఉండండి. అటువంటి ప్రియమైన వారు అనగా పరమాత్మ స్నేహి పిల్లలు ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటారు. స్లోగన్: సైలెన్స్ శక్తిని ఇమర్జ్ చేసుకున్నట్లయితే సేవా గతి తీవ్రమైపోతుంది. శాంతి శక్తిని ధారణ చేస్తే సేవలో ఉమంగ ఉల్లాసాలు వస్తాయి. సో ఈరోజు 8వ తేదీ. సో 8వ తేదీ సంస్కారాల కలయిక యొక్క రాస్ చేయండి అనేటువంటి అవ్యక్త ఇషారాలో మనస్సులో ఎప్పుడైనా ఏదైనా సంకల్పం ఉత్పన్నమైతే అందులో సత్యత మరియు స్వచ్ఛత ఉండాలి. లోపల ఎటువంటి భావస్వభావాలు, పాత సంస్కారాలు లేదా వికర్మల చెత్త ఉండకూడదు. ఎవరైతే ఈ విధమైన శుభ్రత కలవారిగా ఉంటారో వారే సత్యంగా ఉంటారు. మరియు ఎవరైతే సత్యంగా ఉంటారో వారందరికీ ప్రియమైన వారిగా ఉంటారు. అందులోనూ మొట్టమొదట భగవంతునికి ప్రియంగా ఉంటారు, తర్వాత దైవీ పరివారానికి కూడా ప్రియమైన వారిగా ఉంటారు. సంస్కారాల ఘర్షణ నుండి కూడా రక్షింపబడతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.